ఒంగోలు దామోదరం సంజీవయ్య కూరగాయల మార్కెట్లోని వ్యాపారస్తుల సమస్యలపై ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో వ్యాపారస్తులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు.
న్యాయం చేయాలన్నటువంటి సంకల్పం పెట్టుకున్నారు. నుంచి ఒక ముగ్గురు.
సమావేశానికి కమిషనర్ వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. 5 ఏళ్లు అద్దెలు కట్టకపోవడం వల్ల కార్పొరేషన్కు 17 కోట్లు బకాయిలు పేరుకుపోయాయని, ఈ నష్టం ఎవరు భర్తీ చేస్తారని ప్రశ్నించారు. ఈ బకాయిలు దశల వారీగా కట్టుకునే సౌలభ్యం కల్పిస్తామని అన్నారు. వ్యాపారస్తులు కూడా ఆలోచించి మార్కెట్ అభివృద్ధికి సహకరించాలని అన్నారు. కార్మిక సంఘాల నాయకులు చీకటి శ్రీనివాసరావు, ఆర్ వెంకట్రావు మాట్లాడుతూ వ్యాపారస్తులకు వడ్డీ మినహాయించాలని, కోవిడ్ సమయంలో బకాయిలు రద్దు చేయాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. Deputy mayor Vemuri Suryanarayana, corporator Bethamsetti Sailaja తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవాల్సిందే సార్. మళ్ళీ మా రిటైల్ షాపుల వాళ్ళు ఉంటేనే హోల్సేల్ షాపులు రన్ అవుతాయి సార్. మాకు సరుకు వచ్చింది పైన మాకు వ్యాపారం సాగింది సార్. ఒక మాట చెప్పాలంటే మీరు మా అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మాకు ఈ పని చేయాల్సిందిగా కోరుచున్నాము సార్. మా యూనియన్ తరఫున ఒకటే సార్, మేమైతే హోల్సేల్ అండ్ రిటైల్ ఆకుకూరలు అందరం ఒకటే సార్. ఏ వచ్చి సమస్య వచ్చినా మేమందరం ఇదవుతాము. ఓ మాట చెప్పాలంటే రెండు యూనియన్లు అయితే లేవు సార్ మార్కెట్లో.
కోట్లాది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, ఇవి ఖచ్చితంగా చెల్లించాల్సిందని చెప్పారు. సరే, రకరకాల కారణాలు రీత్యా వాటిని చెల్లించలేకపోయాము. ఎందువల్లంటే కరోనా టైం వచ్చింది, ఇబ్బందులు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, వాటన్నిటి రీత్యా మేము చెల్లించలేదు. ఇప్పుడు మేము కోరాము, వడ్డీని రద్దు చేయండి సార్ అని చెప్పేసి మేము సవినయంగా తమ దృష్టికి తీసుకెళ్ళాము. ఆ రోజు అధికారులు మాట్లాడారు, జీవో ఉంది ఇవ్వాలని చెప్పేసి అన్నారు. అందుకని కనీసం కోవిడ్ టైంలో వరకైనా సరే ఆ వడ్డీని రెంట్ని మినహాయిస్తే చాలా వరకు ప్రజలకి, ఇక్కడున్న వ్యాపారులందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. అప్పుల బాధ నుంచి తప్పుకుంటారు, కొంతైనా మనం సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అటువంటి సహాయాన్ని మీరు ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ మిమ్మల్ని సవినయంగా నేను కోరుతూ ఉన్నాను.
అలాగే ఇక్కడ 80% మంది మీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొత్తపట్నం మండలానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికన్నా కొన్ని రాజకీయాలు ఉంటాయో కానీ వీళ్ళకి రాజకీయాలు లేవు. రాజకీయాలు కూడా వాళ్ళకి అంత పెద్ద పట్టవు. తెల్లవారి ఏకోజామున లేవటం, అర్ధరాత్రి వెళ్ళేటువంటిదే వాళ్ళకి తెలుసు. వాళ్ళకి ఎక్కడైనా రాష్ట్రంలో కూడా కూరగాయలు మార్కెట్ అంటే కలివిడిగా తిరణాల్లాగే ఉంటుంది, విశాలంగా ఉండదు. మన ఒంగోలులో కూడా అట్లుంటేనే నడుస్తుంది. అన్నీ అందుబాటులో ఉండటానికి షాపుల వాళ్ళు, చిన్న చిన్న రిటైల్ వ్యాపారులు, మన వీధిలో పెట్టుకునేటువంటి వాళ్ళందరూ
ఆ 2 సంవత్సరాలు మాకు షాపు బాడుగులు వెసులుబాటు ఇవ్వకపోగా అదనంగా ఇక్కడ మార్కెట్ యాల్వి పెంచి షాపులు డబుల్ బాడుగులు చేసి మమ్మల్ని ఎక్కువ భారం గత ప్రభుత్వం మాకు చేసింది. దీనివల్ల చాలా నష్టపోయాం. ఆ రోజు ఉన్న ఎమ్మెల్యే గారిని మేము పిలిపించి అడిగాము. అడిగినప్పుడు నేను సీఎం గారితో మాట్లాడి చేపిస్తానయ్యా, మీరు ఎంతో కొంత పార్ట్ పేమెంట్ కట్టుకోండి అని అంటే మేము హోల్సేల్ వాళ్ళు రిటైల్ వాళ్ళు కలిపి కట్టామండి. తర్వాత అప్పుడు ఏం చేయలేదు. ఇవాళ గత ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగిందని ఈ ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేసి ఇంత మెజారిటీ ఇవ్వటం జరిగింది. ఇది పెద్ద మనసుతో ఆలోచించి మీరు మా మార్కెట్ వారికి ఈ వడ్డీ ఒకటి, ఈ కోవిడ్ 2 సంవత్సరాలు ఏదన్నా ఒక సంవత్సరం వెసులుబాటు చేసి ఈ మార్కెట్ యాల్వీ పెంచిందని చెప్పి మా మీద భారం వేయటం అది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించి.
అట్లాగే 5-6 సంవత్సరాలుగా ఉన్న బకాయిల వల్ల కూడా కార్పొరేషన్ నష్టపోకూడదు. కార్పొరేషన్కి రావాల్సింది కూడా మీరు 5 ఏళ్ల పాటు కట్టకుండా ఉండటం వల్ల కార్పొరేషన్కి ఈ ఒక్క మార్కెట్లోనే 12 కోట్లు, ఇక ఇతర రూములను తీసుకుంటే ఒక 5 కోట్లు, మొత్తం 17 కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్కి బాకీ ఉంది. మేము నెల నెల జీతాలు ఇచ్చేదానికే దాదాపుగా 10-15 రోజులు వెయిట్ చేసి ఆ డబ్బులు రాకుంటే సర్ఛార్జీ సబ్ రిజిస్టర్ ఆఫీస్తో మాట్లాడి ఒక్కోసారి వాళ్ళ దగ్గర నుంచి రాకుంటే ఎమ్మెల్యే సార్తో ఫోన్ చేయించుకొని ఆ డబ్బులు ఇచ్చి నెలకు 4.5 కోట్లు ఉత్త జీతాలకే ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది మాకు. సో జీతాలు, ఆయిల్ బిల్లులు ఇలా మెయింటైన్ చేయడం చాలా కష్టం ఉంది. కాబట్టి వ్యాపారులు అందరూ కూడా ఎప్పటికప్పుడు రెంట్లు ఇప్పటి నుంచైనా సక్రమంగా రెంట్లు కడితే మీకు వడ్డీ పడదు. దాంతో మీరు ఎప్పటికి కావాల్సినటువంటి రెంట్లు అలా కట్టుకుంటుంటే మీకు కూడా భారం ఉండదు. సో అవన్నీ కూడా చెప్పడానికే సార్ ఇక్కడికి వచ్చారు. యూనియన్ తరపున ఇంకెవరైనా శ్రీనివాస్ మాట్లాడతారు.
ముందుగా ఒకటైతే నేను చెప్తున్నా, ఇందాక మనోళ్ళు మాట్లాడుతా అంతా మన పార్టీ వాళ్ళు అది అని చెప్తున్నారు. ఇది పార్టీ సంబంధం కాదు. ఎలక్షన్ టైము 2 నెలల ముందు రాజకీయాలు అప్పుడు ఉంటాయి, పార్టీ ఎలా ఉంటుంది, అప్పుడు ఏం చేయాలా, మనం ఏం చేసామని ప్రజలకు చెప్పుకోవాలి, అప్పుడు ఓటు అడగాలి, అవన్నీ చేయాలి. అంతేగాని గెలిచిన తర్వాత పార్టీ అయిన తర్వాత మనం ప్రజలకు ఏం చేయాలి, ప్రజలకు ఉపకారం ఏం చేయాలి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ బల్ల మీద పెట్టుకోవటం, బల్ల మీద ఎక్కడంటే అక్కడ చేయటం, లోపల ఉన్న వాళ్ళకి మనుషులు అక్కడ దాకా రాకుండా అక్కడే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనేది మనకి ఎక్కువ చెప్తున్న మనకి ఇబ్బందులు. అందుకని అందరూ ఒక దగ్గర ఉన్నారు అంటే ఎవరు వచ్చినా కూడా ఇక్కడికే వచ్చేటట్టుగా, మీ దగ్గరికి వచ్చి కొనుక్కునే పోయేటట్టుగా దాన్ని కూడా ఓ పద్ధతి ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
దాంతోపాటు ఇప్పుడు కూడా ప్లేస్లు కూడా చూసాం, మీకు కూడా అందరికి కూడా ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా చూపిస్తారు. దాన్ని సౌకర్యంగా ఉండేటట్టుగా, అందరికీ ఉపయోగం ఉండేటట్టుగా, రోడ్డు మీద అనేది లేకుండా మొత్తం వచ్చి మీ దగ్గర కొనుక్కునే విధంగా దాన్ని కూడా మనం చేస్తాం. మీకు ఇబ్బంది లేని సౌకర్యాలు కూడా తీసుకొస్తాం. దానికి షెల్టర్ కాదు, మీరేదో రోడ్డు మీద పెట్టుకొని ఎండలో కూర్చొని ఎండలో వర్షం పడితే తడుస్తా గొడుగులు పెట్టుకొని అలా తడికలు పెట్టుకున్నది కాకుండా దానికి కూడా ఒక రూపం తీసుకొచ్చి నీట్గా మీరు చేసుకోవడానికి మీకు సౌకర్యం ఇబ్బంది లేకుండా ఉండేటట్టే దాన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భం మేము తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళు రెంట్ తగ్గించాలి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. రేట్లు అనేది మార్కెట్ ప్రకారంగా దానికి ఏదైతే ఉన్నాయో దానికి ఆన్లైన్ ఆప్షన్స్ ఉంటుందో దాని ప్రకారంగా యాడ్ చేస్తారు. స్క్వేర్ ఫీట్కి ఎంత ఏందనేది అది మన చేతుల్లో ఉండేవి కాదు. ఇదివరకు రెంట్లు పెంచేటప్పుడు ఒక ఎగ్జాంపుల్గా బయట అదివరకు 20 రూపాయలకు మంచి భోజనం వచ్చేది. ఏ వెంకట్రావు గారు, ఇప్పుడు ఎంత భోజనము ఎందుకు పెరిగింది? అది ఎందుకు పెరిగింది? వాళ్ళని కూడా తగ్గిమన్నావా? అన్ని రేట్లు పెరుగుతున్నాయి, వ్యవస్థ పెరుగుతుంది, మన వయసులు పెరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ పెరుగుతూ ఉంది కాబట్టి అన్నీ పెరుగుతున్నాయి. దాని రూల్స్, దాని రెగ్యులేషన్స్ ప్రకారంగా అన్నీ చేస్తారు. అది వరకు ఎంత అవుతుంది ఒక కేజీ? వీళ్ళ స్టేట్ అంతా కూడా కోవిడ్లో టైంలో ఎక్కడా కూడా తగ్గించలే వాళ్ళకి రెంట్లు కానీ లేకపోతే అవన్నీ కూడా. నేనేం చెప్పానంటే నేను ఖచ్చితంగా కూడా అది కోవిడ్ టైంలో మనకు ఎంత వచ్చిందో కూడా నేను రాసిమని చెప్పాం. అది నేను ముఖ్యమంత్రి గారిని ఖచ్చితంగా అడుగుతాను, ఆయన కానీ డిస్కౌంట్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఇది తగ్గిస్తామని చెప్పి నేను ఇప్పుడు కాదు, నేను ఆ రోజు నా దగ్గరికి వచ్చిన రోజే నేను చెప్పాను. ఎందుకంటే అది కూడా రెడీ చేస్తున్నారు. ఆ కోవిడ్ టైంలో 1 ఇయర్ ఉండింది, 1 ఇయర్లో ఎంత వీళ్ళకి వచ్చింది అనేది కూడా అవి కూడా చూస్తాం. చూసి అది కూడా నేను రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు అవి కూడా ఇస్తాను ఆయనకి.